Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో ట్రిపుల్ ఐటీ రెండో విడత ప్రవేశాలకు సంబంధించి తాజాగా సమాచారం అయితే రావడం జరిగింది. ఈ నెల ఇరవై నాలుగున ఎనిమిది వందల అరవై ఎనిమిది సీట్ల భర్తీకి సంబంధించి ఈ ట్రిపుల్ ఐటీ రెండో విడత కౌన్సిలింగ్ అయితే ఉండబోతున్నట్లుగా సమాచారం. అంతేకాకుండా నవంబర్ ఒకటి నుంచే మనకు ఈ యొక్క తరగతులు అయితే ప్రారంభమవుతాయంట. ఓకే, సో సాక్షిలో వచ్చిన కథనాన్ని అయితే ఇప్పుడు మనం పరిశీలించేద్దాం. ఈ కౌన్సిలింగ్లో నాలుగు ట్రిపుల్ ఐటీలలో కలిపి ఎనిమిది వందల అరవై ఎనిమిది సీట్లు అనేది భర్తీ చేయనున్నారు. వీటిలో మొదటి విడత కౌన్సిలింగ్ ముగిపోయిన తర్వాత మిగిలిన నాలుగు వందల తొంభై ఏడు సీట్లతో పాటు దివ్యాంగులు, క్రీడలు, ఎన్సీసీ, సైనికోద్యోగుల పిల్లలకు కేటాయించిన రెండు వందల యాభై యాభై ఏడు సీట్లలో మనకు రాష్ట్రంలో ట్రిపుల్ ఐటీ ప్రాతినిధ్యం లభించని నూట పద్నాలుగు మండలాలకు ఒక్కోటి చొప్పున కేటాయించిన నూట పద్నాలుగు సూపర్ న్యూమరరీ సీట్లు అయితే ఉన్నాయి. నూజివీడు, శ్రీకాకుళం ట్రిపుల్ ఐటీలకు ఎంపికైన విద్యార్థులకు నూజివీడు ట్రిపుల్ ఐటీలో, ఇడుపులపాయ, ఒంగోలు ట్రిపుల్ ఐటీలకు ఎంపికైన విద్యార్థులకు ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో కౌన్సిలింగ్ అనేది నిర్వహించనున్నారు. ఇరవై నాలుగున కౌన్సిలింగ్ తర్వాత మిగిలి మిగిలిన సీట్లకు ఈ నెల ఇరవై తొమ్మిదిన నూజివీడు ట్రిపుల్ ఐటీలో మరలా కౌన్సిలింగ్ నిర్వహిస్తామని అడ్మిషన్ల కన్వీనర్ గోపాలరావు తెలిపారు. ఇరవై ఐదు నుంచే తరగతులు ప్రారంభం కానున్న నేపథ్యంలో మనకు ఇరవై నాలుగున కౌన్సిలింగ్కి వచ్చే అభ్యర్థులకు తమకు అవసరమైన సామగ్రితో రావాలని సూచించారు. ఈ విధంగా మనకు పూర్తి సమాచారం అయితే ఈ యొక్క ట్రిపుల్ ఐటీకి సంబంధించి రావడం అయితే జరిగింది. మీ యొక్క సోదరులకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేయండి. Thank you.